సర్వానికి నమస్కారం. Vani tabla వీక్షకులకు స్వాగతం. దాద్ర తాల్లో ఉఠాన్, లగ్గి, తిహాయ్, ఠేకా ఈ సంబంధించినది చెప్పుకున్నాం. తర్వాత ఠేకాలో రకాలు, ఉఠాన్లలో రకాలు కూడా చెప్పుకున్నాం. ఈ వీడియోలో లగ్గీలో రకాలు, లగ్గీలు అంటే డబల్ స్పీడ్లో వచ్చేదాన్ని లగ్గీ అంటాం అన్నట్టు. కాబట్టి ఒక్కసారి మొదటి రకాన్ని చూద్దాం. దాతిన్న దాదిన్న దాతిన్న దాదిన్న దాతి, ఇది లగ్గి. ధా తి ధాతిన తాతిన్ ధా తి నా ధాతిన తాదిన. ఇది తీసుకోవచ్చు, ఇది తీసుకోవచ్చు, మీ ఇష్టం. ధాతిన తాదిన ధాతిన తాదిన ధాతిన తా ధాతిన ధాతిన తాదిన ధాతిన తాదీన వాయించవచ్చు, ధాతిన ధాదీన కూడా వాయించవచ్చు. ఒకసారి అయితే ధాతీన ధాధీన చూద్దాం. ధాతీన ధాతీన తా ధాతీన దాదీన ధాతీన దాదీన దాదీన ధాతీన తిన ధాతిన తాదిన ధాతిన తాదిన ధాతిన తాదిన ధాతిన తాదిన ధాతిన తాదిన ధాతిన తాదిన ధా. ఈ విధంగా రెండోది ఒకసారి చూద్దాం. ధాదిన్ ధాదా తిన్న తాతిన్ ధాదా దిన్న ధా ధా దిన్ ధా ధా తిన్న తాతిన్ ధాదా దిన్న. ఒక విషయం గమనించండి, ఈ డగ్గాని మూయడం తెరవడం కరెక్ట్గా మనం చేస్తేనే అందంగా ఉంటుంది. కాబట్టి ఇది ఈ దాని మీద దృష్టి పెట్టండి. ధా ధిన్ దిన్ కుల ధా ధా ముయ్యాలి తిన్న మళ్ళీ తాతిన్ ధాదా ధాదా దిన్న అన్నీ మూసేటివి ఉన్నాయి, దీన్ని ఒకటి తెరవాలి. ధా దిన్ ధా ధా తిన్న తా తిన్ ధా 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 దిన్ ధా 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 దిన్ ధా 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 దిన్ ధా ధా తిన్న తా తిన్ ధా ధా దిన్న ధా దిన్ ధా ధా తిన్న తా తిన్ ధా దిన్ ధా ధా తిన్న తా తిన్ ధా దిన్ ధా ధా తిన్న. ఈ రెండేళ్లతో కూడా వాడుకోవచ్చు, ఒక్క ఏళ్ళతో కూడా. మీకు ఎట్లా సాధన అయితే అట్లా చేయండి. ధా దిన్ ధా ధా తిన్న తా తిన్ ధా ధా దిన్న ధా దిన్ ధా ధా తిన్న తా తిన్ ధా ధా దిన్న ధా దిన్ ధా ధా తిన్న తిన్న ధా దిన్ ధా ధా తిన్న తా తిన్ ధా ధా తిట్టే ధా ధా తిట్టే ధా ధా తిట్టే ధా. నెక్స్ట్ దత్తి ధా ధా తిన్న ధా దిన్ బదులు ధా దత్తి దత్తి ధా ధా తిన్న తత్తి ధా ధా దిన్న ధా తి ధా ధా తిన్న తాతి ధా ధా దిన్న. ఒకసారి వాయిద్దాం. దత్తి ధా ధా తిన్న తత్తి ధా ధా దిన్న దత్తి ధా ధా తిన్న తత్తి.
ధా మొదటిది ఖుల్లా. ధత్తి ధా ధా తిన్న తత్తి ధా ధా దిన్న దత్తి ధా ధా తిన్న తత్తి ధా దిన్. ఫస్ట్ దా, లాస్ట్ ధిన్ ఖుల్లా, మిగతా అన్ని మూసి వాయించాలి. దత్తి ధా ధా తిన్న తత్తి ధా ధా దిన్న దత్తి తిన్న తత్తి ధా ధా దిన్న ధా ధా దిన్న ధా ధా దిన్న ధా. నెక్స్ట్ వచ్చేసి ధిత్తాత తిత్తాత తిత్తాత ధిత్తాత ధిత్తాత. ఇక ధిత్ అన్నప్పుడు ఇది ఇట్లా వాయిస్తాం కదా, మైదానంలో ఒత్తి పెట్టాలి ఇట్లా. దీనికి ఇది కలిపితే ధిత్, ఇది ఒకటి కొడితే తిత్. ధిత్తాత తిత్తాత తిత్తాత ధిత్తాత ధిత్ ధిత్తాత తిత్తాత తిత్తాత ధిత్తాత ధిత్తాత తిత్తాత తిత్తాత ధిత్తాత ధిత్తాత తిత్తాత తిత్తాత ధిత్తాత తిత్తాత తిత్తాత ధిత్తాత. చివరిది చూద్దాం. ధాగే దిన్నగిన తాగే దిన్నగిన. ఇది ఒక అక్షరాలు చూద్దాం. ధా గే ఏలుతో తీసుకోవాలి. ధాగే ధిన్న గిన్న ధాగే తిన్న కిన్న తిన్న కిన్న తిన్న కిన్న. ధాగే ధిన్న గిన్న ధాగే తిన్న కిన్న ధాగే ధిన్న గిన్న ధాగే తిన్న ధాగే ధిన్న గిన్న ధాగే తిన్న కిన్న ధాగే ధిన్న గిన్న ధాగే తిన్న కిన్న. ఈ విధంగా ఈ ఐదు రకాలు కూడా నేర్చుకోండి. వాయించేటప్పుడు మార్పు చేసి వాయిస్తున్నప్పుడు, ఆ లయకు మార్పు చేసి వాయిస్తున్నప్పుడు చాలా అందంగా అనిపిస్తాయి. కాబట్టి ఒకటే రకం కాకుండా ఈ ఐదు రకాలు నేర్చుకోండి. మధ్యలో మార్పు చేసి వాయిస్తున్నప్పుడు చాలా అందంగా అనిపిస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.